వికారాబాద్ జిల్లా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పార్లమెంట్ ఇన్చార్జిగా ఉన్న రెండు చోట్ల ఓటమిని చూపిస్తామని అన్నారు కామారెడ్డి భాజపా ఎమ్మెల్యే కాటేపల్లి వెంకటరమణారెడ్డి. ఆల్రెడీ ఒకసారి కామారెడ్డిలో రేవంత్ రెడ్డికి ఓటమిని చూపించామని, ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇన్ఛార్జిగా చేవెళ్ల, మహబూబ్ నగర్ రెండు పార్లమెంట్ స్థానాలలో బీజేపీ అభ్యర్థి భారీ మెజార్టీతో విజయం సాధిస్తారని ఆయన ధీమా వ్యక్తం చేశారు. విజయ సంకల్ప యాత్ర నేపథ్యంలో వికారాబాద్ జిల్లా బీజేపీ అధ్యక్షులు మాధవరెడ్డి ఆధ్వర్యంలో హరిత రిసార్ట్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పార్టీ నాయకులు రాణి రుద్రమ్మ, చేవెళ్ల మాజీ ఎంపీ కొండ విశ్వేశ్వర్ రెడ్డి, పార్టీ ముఖ్య నాయకులతో కలిసి వెంకటరమణారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చేవెళ్ల పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థికి దిక్కులేక దిక్కు లేకుండా పోయిన పార్టీ నుండి అభ్యర్థిని తీసుకొచ్చి పోటీలో పెట్టారని ఎద్దేవా చేశారు. ప్రజల మనసులో మోడీ ఉన్నారని, ప్రజలు మోడీ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారని అన్నారు.
విశ్వగురుగా మారినటువంటి ఈ భారతదేశాన్ని నడిపే వ్యక్తి నరేంద్ర మోడీ గారే అనేది ప్రజలందరికీ తెలుసు. కాబట్టి ప్రజలందరూ బీజేపీకి ఓటేసి, పువ్వు గుర్తుకు ఓటేసి ఘన విజయం ఇస్తారనే నమ్మకం ఉంది. ఖచ్చితంగా విజయం పొందుతాం. ఇది ప్రజల ఆశీర్వాదం. కాబట్టి ఆ శ్రీరాముడి ఆదేశాన్ని, నరేంద్ర మోడీ గారి సందేశాన్ని, ప్రజల ఆశీర్వాదాన్ని తో పాటు విజయం లబ్ధి పొంది ప్రజలకు సేవ చేసే భాగ్యం కలిగిస్తారని కోరుకుంటూ చేవెళ్ళ ప్రజలందరూ భారతీయ జనతా పార్టీ దిక్కే చూస్తున్నారనేది ఇది నిజం. గారికి, కాంగ్రెస్ ముఖ్యమంత్రి గారికి మరొక ఓటమి చురక అంటే అవకాశం ఈ 60 రోజుల్లోనే ఉంది. ఇది నిజం. ఇకపోతే చేవెళ్లలో కాంగ్రెస్ పార్టీకి క్యాండిడేటే లేని పరిస్థితికి వచ్చిన సందర్భంలో పక్క పార్టీల నుంచి అప్పుగా తెచ్చుకున్నటువంటి వ్యక్తి ఇప్పుడు మళ్ళీ పార్టీకి దిక్కుగా నిలబడే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు వచ్చే వ్యక్తి పార్టీకే దిక్కు లేకుండా పోతే ఈ పార్టీలోకి వచ్చారు. ఈ పార్టీకి క్యాండిడేట్ దిక్కు లేదు, వచ్చే క్యాండిడేట్కు పార్టీ దిక్కు లేదనే పరిస్థితికి వచ్చింది. ఇవాళ చేవెళ్లలో ఘన విజయం సాధిస్తున్నాం. ఇంతకుముందు ఉన్నటువంటి మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ గత ప్రభుత్వం వాళ్ళు ఏం చేశారో వికారాబాద్ని, తాండూరుని చూస్తుంటేనే అర్థమవుతున్నది. ముందుకెళ్తే పరిగి చేవెళ్లలో ఏం జరిగిందనేది కూడా తెలిసిపోతుంది. సరే, ఈ చేవెళ్ళ పార్లమెంట్లో యోధాని యోధులం ఉన్నాం మేము అని అనుకుంటున్నారేమో వాళ్ళు, కానీ ప్రజల మనసులో మోడీ గారు ఉన్నారనేది అర్థం కాని పరిస్థితి వీళ్ళకి. అన్న రాముడి సందేశం, ఆ రాముడి ఆదేశం, నరేంద్ర మోడీ గారి సందేశాన్ని
మాజీ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి గారికి, కామారెడ్డి ఎమ్మెల్యే కాట్రపల్లి వెంకటరమణారెడ్డి గారికి, అలాగే అన్న జిల్లా అధ్యక్షులు మాధవ్ గారికి, పార్లమెంట్ కన్వీనర్ మల్లారెడ్డి గారికి, ఈ క్లస్టర్ ఇన్ఛార్జ్ మైపాల్ రెడ్డి గారికి, అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులందరికీ, కార్యకర్తలకు, మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. విజయ సంకల్ప యాత్ర పేరుతో భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా నిన్న ఏకబిగిన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 117 నియోజకవర్గాలను, అందులో ఉన్నటువంటి 17 పార్లమెంటు స్థానాలను, ఈ 17 పార్లమెంటు స్థానాలను 5 క్లస్టర్లుగా విభజించి విజయ సంకల్ప యాత్ర ప్రారంభించడం జరిగింది. ఈ 5 క్లస్టర్లలో ఒక క్లస్టర్ అయినటువంటి శ్రీ రాజరాజేశ్వర క్లస్టర్. ఈ కార్యక్రమం వికారాబాద్ జిల్లా తాండూరులో మొదలై వేములవాడ రాజన్న సన్నిధిలో పూర్తవుతుంది. కాబట్టి తెలంగాణ కొలువైన దేవుడు ఇలవేల్పు రాజరాజేశ్వర స్వామి పేరు పెట్టడం జరిగింది ఈ క్లస్టర్కి. ఈ రాజరాజేశ్వర క్లస్టర్ ప్రారంభమంతా నిన్న తాండూరులో మొదలై చేవెళ్లలో ఇవాళ రేపట్లో పూర్తయ్యేటటువంటి అవకాశం ఉంది. నిన్న ప్రజలు బ్రహ్మరథం పట్టినారు. మీరంతా కూడా చూసినారు, తాండూరులో కావచ్చు, తారూరులో కావచ్చు, వికారాబాద్ టౌన్లో జరిగినటువంటి కార్యక్రమంలో పెద్దలు బిఎల్ వర్మ గారు వచ్చినారు, బండి సంజయ్ కుమార్ గారు వచ్చినారు, ఇంకా మా పార్టీ పెద్దలంతా కూడా ఆ కార్యక్రమంలో ఉన్నారు. ప్రధానంగా భారతీయ జనతా పార్టీ ఈ విజయ సంకల్ప యాత్ర తీసుకోవడానికి గల కారణం ఏంటంటే, భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరితో పాటు తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలు కూడా మరొకసారి మోడీ గారినే దేశ ప్రధానిగా చూడాలనుకుంటున్నారు. తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా భారతీయ జనతా పార్టీ వైపే ఉన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో కొన్ని కారణాల చేత ప్రజల్ని తప్పుదోవ పట్టించినటువంటి కాంగ్రెస్ పార్టీ అనుకూల మీడియా చేసిన కొన్ని విష ప్రచారాల మూలంగా భారతీయ జనతా పార్టీకి అధికారంలోకి వచ్చేటటువంటి అవకాశం కొంత కోల్పోయి ఉండొచ్చు కాక. కానీ ఇందాక విశ్వేశ్వరరెడ్డి గారు చెప్పినట్టుగా మా ఓట్ బ్యాంక్ అనేటువంటిది చాలా పెద్ద ఎత్తున పెరిగింది. 8 అసెంబ్లీ స్థానాలను, ఎవరు ఊహించని స్థానాలను కూడా మేము గెలుచుకున్నాం. దాన్ని బట్టి అర్థమయ్యేది ఏంటంటే ప్రజలు భారతీయ జనతా పార్టీ వైపే ఉన్నారు. ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ ఊరికి వెళ్ళినా జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా భారతీయ జనతా పార్టీతోటి జరిగినాయి. ఊళ్ళల్లో రోడ్లు వేసినా, లైట్లు పెట్టినా, శ్మశాన వాటికలు కట్టినా, గ్రామ పంచాయతీలకు నిధులు ఇచ్చినా, అక్కడ ఉన్నటువంటి ఉపాధి హామీ డబ్బులైనా, రేషన్ బియ్యమైనా, ముద్రా లోన్లైనా, ఉజ్వల గ్యాస్ కనెక్షన్లైనా, రైతు కిసాన్ సమ్మాన్ నిధి అయినా, రైతులకు ఇచ్చేటటువంటి సబ్సిడీలైనా ఏవైనా కూడా ఇవాళ నరేంద్ర మోడీ గారు ఆఖరి పౌరుడి వరకు కూడా భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలు అందాలనేటువంటి ఉద్దేశంతో, పరిపాలన అనేటువంటిది పారదర్శకంగా ఉండాలనే ఉద్దేశంతో పైనుంచి కింది దాకా కూడా ప్రతి ఒక్క వ్యక్తిని ఏదో ఒక రకంగా లబ్ధిదారులను చేస్తున్నారు. ఇవాళ పథకాల వల్ల యువత లబ్ధిదారులే, రైతులు లబ్ధిదారులే, పారిశ్రామికవేత్తలు అందులో ఉన్నటువంటి వాళ్ళు లబ్ధిదారులే. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వల్ల అగ్రవర్ణాలు కూడా లబ్ధిదారులే. కాబట్టి ఇవాళ బీజేపీ వల్ల లాభం పొందని ప్రజానీకం ఇవాళ భారతదేశంలో ఎక్కడ కూడా లేదు. ప్రజల సంక్షేమమే భారతీయ జనతా పార్టీ లక్ష్యం. కుటుంబాల కోసమో, బంధుత్వాల కోసమో, సామాజిక కులాల కోసం, వర్గాల కోసమో నడిచే పార్టీ భారతీయ జనతా పార్టీ కాదు. బీజేపీ ప్రజల కోసం కష్టపడి పనిచేసేటటువంటి కార్యకర్తల కోసం పనిచేసేటటువంటి పార్టీ. కాబట్టి మరొకసారి దేశాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లాలంటే, దేశ అభివృద్ధిలో భాగంగా తెలంగాణ రాష్ట్రం కూడా అభివృద్ధి పదంలోకి రావాలంటే మరోసారి మోడీ గారి ప్రధానమంత్రి అయితేనే అది సాధ్యమవుతుంది. కాబట్టి గతంలో 4 స్థానాలు ఇచ్చారు తెలంగాణ ప్రజలు. 4 స్థానాలు ఇస్తే 9 లక్షల కోట్ల రూపాయలు తెలంగాణకు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినాయి నిధులు ఇక్కడికి. ఇవాళ 17 స్థానాలు ఇవ్వమని మేము ప్రజల్ని అభ్యర్థిస్తున్నాము. మేము ప్రజలకు ఏం చేసినామో చెప్పడానికే ఈ యాత్రలు పెట్టి ప్రతి ఒక్కరము కూడా మొత్తం తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి పార్లమెంటు సెగ్మెంటు, ప్రతి అసెంబ్లీ సెగ్మెంటు, వీలైన కాడికి మండల కేంద్రాలను కూడా టచ్ చేసి ప్రజలకు మేమేం చేస్తున్నామో చెప్తున్నాం. కాబట్టి ప్రజలు ఆశీర్వదిస్తారని నమ్ముతున్నాము. ప్రజలు భారతీయ జనతా పార్టీతోటే ఉన్నారు. మీరు మరోసారి మమ్మల్ని ఆశీర్వదించి చేవెళ్ల పార్లమెంటు స్థానాన్ని మాకు అందిస్తే ఖచ్చితంగా మా ఎవరైతే మీరు గెలిపిస్తారో మా ఎంపీ అభ్యర్థి చేవెళ్లకు కావాల్సినటువంటి నిధులన్నీ కూడా కేంద్రం నుంచి తీసుకొని వచ్చి ప్రతి ఒక్క పౌరునికి లాభం జరిగేలాగా ఆ మోడీ గారి ఆశీర్వాదాలతోటి చేస్తారని చెప్పి మీకు మా భారతీయ జనతా పార్టీ తరపున ఈ చేవెళ్ల పార్లమెంటు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మనవి చేస్తూ.